హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి టమాటో పప్పు అండి. మరి టమాటో పప్పు నేను ఎలా చేస్తాను, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు టమాటా పప్పు అండి. మరి టమాటా పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక గ్లాస్ అండి కందిపప్పు తీసుకున్నాను, రెండు ఆనియన్స్, ఒక ఆరు టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు, కారము, చింతపండు, ఉప్పు, పసుపు, పోపు దినుసులు, కొన్ని మెంతులు, కొంత జీలకర్ర అండి. మరి ఇవేనండి మన టమాటా పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే కట్ చేసి పెడతానండి, శుభ్రంగా కడిగి పెట్టాను, కట్ చేసి పెడతాను. కందిపప్పు కడిగి ఉడికిస్తాను. మరి ఇది కూడా గుజ్జు తీస్తానండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. శుభ్రంగా అయితే రెండు సార్లు కడుగుతానండి. శుభ్రంగా కడిగి స్టవ్ మీద ఉడికిస్తాను. ఈ విధంగా అయితే మూడు సార్లు శుభ్రంగా కడిగానండి. నేను వాటర్ వేస్తున్నాను, ఒక గ్లాసున్నర వేస్తున్నానండి. ఈ పప్పును నేను ఉడికిస్తానండి కొద్దిగా. ఉడు ఒక చెంబు అయితే వేసానండి. ఇది చిన్న చెమ్మే, గ్లాసున్నర పడుతుంది. ఇంకా సగం అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా మెంతులు వేస్తున్నాను. ఎక్కువ వేస్తే మళ్ళీ చేదవుతుంది కాబట్టి కొద్దిగానే వేసానండి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. మీరు పొడి ఉంటే పొడి వేసుకోవచ్చండి, నేను పొడి లేదు కాబట్టి జీలకర్ర వేసాను. స్టవ్ అయితే వెలిగిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి, మూత పెడతాను. పొట్టు తీసిన ఎల్లిపాయలు వేస్తున్నాను. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి, కొద్దిగానే వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిస్తానండి. దీన్ని ప్రాసెస్ చూద్దాము. నేను ఈ పక్క పెడతానండి, ఈ స్టవ్ మీద పెడతాను బ్యాళ్ళు. ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఒక నాలుగు గంటలు అయితే వేసానండి. దీంతో దగ్గర దగ్గర ఒక యాభై గ్రాములు అయితే ఉంటుంది ఇది వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ అయితే హీట్ అయింది, నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఎండుమిర్చి అండి, ఒక మూడైతే వేసాను. పోపు దినుసులండి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేస్తాను. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఎల్లిపాయలు వేస్తున్నానండి. కచ్చపచ్చగా దంచాను. ఈ ఎల్లిపాయల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి పప్పులో. కొద్దిగా అయితే పొట్టు తీసి పచ్చపచ్చగా దంచి వేసాను. పప్పు అండి చాలా బాగుంటుందండి ఇది. మీరు రెగ్యులర్గా చేసుకునే పప్పు కాకుండా ఈ టైప్లో చేసుకోండి. నిజంగా అండి పప్పు ఎర్రపప్పు తినని వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. చాలా బాగుంటుంది పప్పు ఇది నిజంగా అండి. మనం రెగ్యులర్గా ఇళ్ళల్లో ఉండే పప్పు కదండి, చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. నిజంగా అండి ప్లేట్లు ప్లేట్లు ఖాళీ చేసేస్తారు అంతే, ఇంక అంత బాగుంటుందండి పప్పు ఇది. ఇదైతే ఎర్రగైంది కదా, నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. రెండు ఉల్లిగడ్డ ముక్కలు అండి ఇవి. రెండు ఆనియన్స్ అప్పుడు చూపించాను కదా, ఆ ఆనియన్స్ ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తానండి. కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. నిజంగా అండి చాలా బాగుంటుంది. పిల్లలకు మధ్యాహ్నము పప్పు పెట్టాలండి, నిజంగా హెల్దీ కదా కందిపప్పు అంటే. మధ్యాహ్నము క్యారియర్లలో కానీ ఇంటి దగ్గర కానీ పప్పు పెట్టాలండి మధ్యాహ్నం పూట పిల్లలకు, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేస్తే పిల్లలు తిన పప్పు అంటే తినని వాళ్ళు కూడా బాగా తినేస్తారండి కడుపు నిండా. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుందండి ఇంకా పప్పు. నిజంగా అండి చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యి ఫ్రై అయినట్లు ఉంటేనే బాగుంటుంది. నేనైతే బాగా ఉల్లిగడ్డ ముక్కలు కూడా బాగా ఎర్రగా అయినాయి, ఎర్రగైతే కాలేదు, పచ్చి పచ్చిగానే ఉన్నాయి బాగా. ఆయిల్లో ఫ్రై అయితే చాలండి, మెత్తగా అవ్వాల్సిన పని లేదు. నేను టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలు అయితే వేస్తున్నానండి. టమాటాలు ఈ పప్పులు అండి ఎంత ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి పప్పు. నిజంగా అండి చాలా బాగుంటుంది. నేను పావు కేజీ పప్పుకి కందిపప్పుకి ఒక ఐదు ఆరు వేసానండి. చిన్న చిన్నవి కాబట్టి ఆరు వేసాను. పెద్దగా ఉంటే ఒక నాలుగు అట్లా వేసుకోవచ్చండి పావు కేజీ పప్పుకు. నేనైతే చిన్నగా ఉన్నాయి కదా అని ఆరు వేసాను. బాగుంటుందండి పప్పు. ఇవి ఒక ఐదు నిమిషాలండి మూత పెట్టేసి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు.
టమాటా ముక్కలు అయితే బాగా మగ్గినాయండి. నేను కారం వేస్తున్నాను. కొద్దిగా అయితే పసుపు వేస్తున్నాను. ముందు మనం పప్పులో వేసాం కదా, దానికి వేసానండి. ఇప్పుడు దీనికి వేసాను టమాటాలకు అనమాట. నేను ఒక స్పూన్ వేస్తున్నానండి కారము. మీరు చూసి వేసుకోండి, ఎంత తింటారో మీకు తెలుసు కదా. మీ పప్పుకి కొన్ని కారాలు కారం ఉంటాయి, కొన్ని సప్పగా ఉంటాయి కదా. మీ కారాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి పప్పులో. ఏ దాంట్లో అయినా మనం ఇంట్లో ఎంతమంది ఉన్నామో తెలిసిపోతుంది కదండి, మనం ఎంత చేసేది అట్లా. అట్లా దాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి, కారం కానీ ఉప్పు కానీ ఏదైనా కానీ. ఇది కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మూత పెడతాను. పప్పు అయితే ఉడికిందండి. నేను పప్పు అయితే ఎనిపి పెడతాను. పప్పు అయితే బాగా ఉడికిందండి. నేను కచ్చా పచ్చగా ఎనుపుతానండి. పప్పు ఉడికింది కదా, బాగా ఉడికింది, ఎనుపుతాను నేను దీన్ని కూడా. మూత అయితే తీస్తున్నానండి. బాగా ఆయిల్ అయితే బాగా పైకి వచ్చింది. టమాటాలు కూడా బాగా మగ్గినాయండి. నేను మనం పప్పు ఉడికించి పెట్టినాం కదా, ఆ పప్పు అయితే వేస్తాను ఇప్పుడు. ఆ పప్పు అయితే వేస్తున్నాను. వావ్, సూపర్గా ఉందండి పప్పు నిజంగా. ఇందులో మనము ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు వేస్తానండి నేను. మీరు ఎట్లా కావాలో, గట్టి కావాలనేది లూజుగా కావాలనేది ఇప్పుడు చెక్ చేసుకోవాలండి. ఇంకా నేనైతే కొద్దిగా చింతపండు పులుసు చేస్తాను, ఉడుకుతుంది కాబట్టి సరిపోతుందండి. తిక్కుగా ఉంది బాగా, చిక్కు చూసారా, తిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా చింతపండు పులుసు వేస్తాను. మనం చింతపండు అయితే వేయలేదు ఇంతవరకు, పులుసు వేస్తాను. చింతపండు గుజ్జు వేస్తున్నానండి. మీరు చింతపండు గుజ్జు కూడా చూసి వేసుకోండి. మనం టమాటాలు ఎక్కువ వేసాం కాబట్టి చూసి వేసుకోండి చింతపండు, మళ్ళీ పులుపు కాకుండా చూసుకోండి. నేనైతే ఉప్పు చూస్తాను ఇప్పుడు. పప్పు అయితే సూపర్గా ఉందండి, ఉప్పు అయితే సప్పగా ఉంది. నేనైతే ఉప్పు వేస్తున్నాను ఇప్పుడు. ఉప్పు వేస్తున్నానండి. నిజంగా చాలా బాగుందండి పప్పు, భలే రుచిగా ఉందండి.
కారము భలే సరి. పప్పు అయితే ఉడుకు పట్టిందండి. మీరు కారం కావాలంటే ఈ టైంలో వేసుకోవచ్చండి, ఎందుకంటే తక్కువ అప్పుడు తక్కువ వేసుకొని ఉంటాము, మళ్ళీ టమాటాలు కదా. ఈ టైంలో కారం వేసుకోవచ్చండి మీరు, ఉడుకుతుంది కాబట్టి పచ్చివాసన అయితే ఏం రాదు, చాలా బాగుంటుంది అట్లా కూడా. ఈ టైంలో కారం చూసి కారం వేసుకోండి, ఉప్పు చూసి ఉప్పు వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. నేనైతే మూత పెడుతున్నా ఒక ఐదు నిమిషాలు. పప్పు అయితే భలే ఉందండి. నేను కొత్తిమీర వేస్తున్నానండి దీంట్లో. నిజంగా అండి బాగా తిక్కుగా కూడా అయింది చూడండి పప్పు. నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర అయిపోయిందండి మన పప్పు. నేనైతే స సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తాను. టమాటా పప్పు రెడీ అయిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది నిజంగా. ఈ విధంగా చేసి తింటే కనుక అదిరిపోతుందండి టేస్ట్, సూపర్గా ఉంది నిజంగా, చాలా బాగుందండి. సర్వింగ్ బౌల్లోకి తీస్తానండి. ఇంకా తాలింపు అయితే వేసానండి పప్పులా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.